మీరు లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా రాసుకోండి. ఓం ఐం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రము 3 సార్లు రాయాలి. 108 సార్లు ఈ మంత్రం చదువుతూ కుంకుమార్చన చేయాలి. అయితే వీలైతే చదవడం వస్తే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, లేదంటే ఈ మంత్రంతో కుంకుమతో అమ్మవారికి పూజ చేయాలి. ఫస్ట్ దీపాన్ని వెలిగించాలి, అమ్మవారికి ఈ కుంకుమతో కుంకుమార్చన చేయాలి. ఈ పూజ మనస్ఫూర్తిగా చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఆ కుంకుమ బొట్టుగా పెట్టుకోవడం అనేది చేయకూడదు. నేను చెప్తాను. ఇప్పుడు ఒకరోజు మామిడాకులు కట్టాలని చెప్పాను, ఒకరోజు దేవాలయం శుభ్రపరచుకోవాలని చెప్పాను. అలా నేను చెప్తాను, ప్రతి ఒక్కటి మీకు అన్నీ చెప్తాను. మీరు మాత్రం తప్పకుండా ఈ అమ్మవారిని సేవించడం ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమతో సూర్యాస్తమయంలోపు ఆవునేతి దీపం వెలిగించి ఆ గౌరీ స్వరూపానికి కుంకుమార్చన చేసి తరించండి. ఇంట్లో సర్వ అరిష్ట దోషాలు పోతాయి. నవరాత్రుల్లో ఒక్కరోజు పూజ చేసిన విశేష యోగాన్ని పొందుతారు. అటువంటిది మరి 9 రోజులు చేస్తే, కుదిరిన వాళ్లకు 9 రోజులు చేయడం అదృష్టం, లేదా 7 రోజులు, లేదా 5 రోజులు, లేదా కనీసం 3 రోజులు, లేదా ఒక్కరోజు.